पच्चीस दिन आते हैं ना दिन आते हैं ना ठीक है अरे इस तरफ इस तरफ आगे तो बोले हाँ हाँ మన డివిజన్ ఈ అరవైవ డివిజన్కి ఇయాలిచ్చిన తొంభై ఆరు లక్షలతో కలిపి మొత్తం ఏడు వందల లక్షలు అంటే ఏడు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఒక్క అరవయో డివిజన్కే రోడ్ల కోసం శాంక్షన్ చేపించి ఇవ్వటం జరిగింది సుమారు ఆరు కోట్ల పనులు పూర్తయ్యాయి ఇంకా అప్పుడు ఒక కోటి రూపాయల పనులు చేసుకుంటున్నాం వీటితో పాటు ఇంకా కనీ విని ఎరగిన వ్యక్తుల్లో మీ దీవులతో ఉన్న మన ఇంద్రమ్మ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం ఈనాడు చేసుకుంటుంది దాంతో భాగంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కానీ ఆడబిడ్డకి ఐదు వందల రూపాయల గ్యాస్ మద్దతు కానీ ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా రూపాయి ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం కానీ రాబోయే ఇప్పటికే కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చాం అందరికీ అర్హులైన ప్రతి వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తూ రేషన్ కార్డు ఉండి కూడా ఇంటికి కొత్తగా కూరలు వచ్చినా వచ్చిన కొత్త బిడ్డ పుట్టినా ఆ పేర్లు కూడా ఆ రేషన్ కార్డు లో చేర్పిస్తూ బియ్యాన్ని ఇస్తుంది మీ ప్రభుత్వం మన ప్రభుత్వం అంతేకాదు మొదటి విడత ఇందరమ్మ ఇల్లు ఇచ్చే దాంట్లో భాగంగా మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం నా ఆడబిడ్డలందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను ఇప్పుడు చాలా మంది ఆడబిడ్డల నాయుళ్ళు చూడన్నా నాయలు చూడన్నా అంటున్నారు నిజం మీ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇచ్చే బాధ్యత కూడా మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే మొదటి విడత ఇచ్చాను ఇంకా ఎడతల వారిగా రాబోయే ఇంకా మూడు మూడు సైజుల్లో ఇంకా మూడు సార్లు ఇస్తాను ఇప్పుడు ఇచ్చింది మొదటి ఎడతని ఇంకా రాబోయే కొద్ది నెలల్లో ఈ వర్షాకాలం తగ్గేలోపు మళ్ళీ ఒక మళ్ళీ కెడిపిస్తా మళ్ళీ గెడిపిస్తా అన్ని మళ్ళీ ఎన్నికలు నా ఎన్నికలు వచ్చే టైం నాటికి అన్ని రోడ్లు ఈ సంవత్సరంలో పూర్తి చేస్తా ఇల్లు బట్టికి నా ఎన్నికలు వచ్చే లోపలనే ప్రతి అరువులైన వాళ్ళకి పేదోళ్ళకి ఇందర ఇళ్ళు ఇచ్చే బాధ్యత నాదే ఈ ఎన్నికల ఇచ్చే దాంట్లో నా ఆడబిడ్డల ముందు వచ్చిన వాళ్ళు నవ్వుతున్నారు రానోళ్లు బాధపడుతున్నారు వాళ్ళు బాధపడే దాంట్లో నిజముంది అబద్ధం కాదు వాళ్ళకి ఇచ్చే బాధ్యత కూడా నాదే దయచేసి ఏ ఆడబిడ్డ కూడా నిరోత్సాహపడాల్సిన పని లేదు మీ సీనర్లుగా నేను పదే పదే చెప్తున్నాను ఎక్కడైనా ఒకటి ఎలా తప్పు జరిగి ఉన్నా కూడా గౌరవ కమిషనర్ గారిని చెప్తున్నాను తప్పు ఎక్కడా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు పేదవాళ్ళకే ఇవ్వాలి పేదవాళ్ళు వాళ్ళు ఇచ్చేదే మన ప్రభుత్వం ఏ పైరే అక్కర్లేదు ఎవరికి పాల పిల్ల ఎవరికి మీరు ఇయ్యాల్సిన అవసరం లేదు ఇవ్వాల్సిన బాధ్యత పేదవాళ్ళకి ఇందిరామే నాదే గౌరవ కలెక్టర్ గారు ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లుంటే వాటిని కూడా సరిద్దాలని గౌరవ కలెక్టర్ గారికి తెలియజేసుకుంటూ మరొక్కసారి నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా చెప్తున్నా మీరు ఏమీ టెన్షన్ పెట్టుకోవద్దు రద్దీ పడద్దు